తక్కువ పెట్టుబడి, అధిక ఆదాయం, పైగా అతి తక్కువ కాలంలో లాభాలు పుష్కలం. మార్కెట్లో ఆ పక్షుల మాంసానికి డిమాండే వేరు. కొనుగోళ్లు ఉండవని భయపడాల్సిన పని లేదు. కంజుల పెంపకం చేస్తే చాలు కాసుల వర్షం కురిపించొచ్చని నిరూపిస్తున్నాడు ఓ రైతు. కంజుల పెంపకంలో లాభాలు గడిస్తున్న ఆదిలాబాద్ జిల్లా రైతుపై హెచ్ఎంటీవీ ప్రత్యేక కథనం.
ధాబాలు, హోటళ్లలో కౌజుపిట్టల మాంసానికి భలే డిమాండ్ ఉంటుంది. నాటుకోడి కన్నా దీనికి డిమాండ్ ఎక్కువ. మాంసప్రియులు దీన్ని అమితంగా ఇష్టపడుతూ ఉంటారు. పైగా ఆరోగ్యానికి కంజుల మాంసం మేలు చేస్తూ ఉండటంతో ప్రజలు ఎక్కువగా దీనిని తినడానికి ఆసక్తి చూపుతున్నారు. నాటుకోడి కంటే ఎక్కువ ధర ఉండే కౌజుల పెంపకంతో మంచి లాభాలు పొందవచ్చు. అందుకే ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి చెందిన మేకల పండరీనాథ్ యాదవ్ కౌజుపిట్టల పెంపకాన్ని చేపట్టాడు. లాభాల బాటలో పయనిస్తున్నాడు. పండరీనాథ్ యాదవ్ విశ్రాంత ఉద్యోగి. తనకున్న షెడ్లో కౌజుపిట్టలను పెంచుతున్నాడు. మొదటి విడతగా రెండు వేల కంజుల పెంపకం మొదలుపెట్టాడు. ఒక్కొక్క కంజును పది రూపాయల చొప్పున బయట నుంచి కొనుగోలు చేశాడు. కంజుల పెంపకానికి ప్రత్యేకమైన దాణా అవసరం లేదు. సాధారణంగా వాడే మక్కపిండి, బయట దొరికే దాణాలను ఆహారంగా అందిస్తున్నాడు. దాణా ఖర్చు యాభై వేల రూపాయలు దాటలేదంటున్నాడు ఈ రైతు. కౌజుపిట్టల సంరక్షణ కోసం ప్రత్యేకంగా ఒక్కొక్క దానికి ఆరు వ్యాక్సిన్లను వాడారు. యాభై రోజుల్లోనే ఐదు వందల గ్రాముల నుంచి ఆరు వందల గ్రాముల వరకు బరువు వచ్చాయి. తక్కువ కాల వ్యవధిలో మంచి స్థాయికి ఎదుగుకు వచ్చాయని రైతు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాడు. కౌజుల కోత దశకు రావడంతో మార్కెట్లో ఒక్కొక్క కంజును అరవై రూపాయలకు అమ్ముతున్నట్లు రైతు పండరి చెబుతున్నారు.
కంజులో ఫామ్ పెట్టి రెండు సంవత్సరాలు అయింది. మేము కంజులు ఒక రెండు వేల కంజులు తెప్పించాం. తెప్పించి వాటిని పెంచుతున్నాము. అవి ఒక ఫోర్ ఫోర్ మంత్స్ వరకు అవి ఎగ్స్ పెట్టే స్టేజ్కి వస్తాయి. కంజులు చాలా ఆరోగ్యానికి చాలా మంచి అని తెలిసింది కాబట్టి మేము ఈ కంజులు తెచ్చి పెంచుతున్నాము. వీటిని మేము మార్కెటింగ్ కూడా చేస్తున్నాము. వీటిని పెంచిన తర్వాత ఈ ఎగ్స్ను మేము హ్యాచరీలో పెడతాము. హ్యాచరీలో పెట్టి ఆ పిల్లలు వెళ్ళిన తర్వాత ఎవరైనా ఆసక్తిగా ఉన్న వాళ్ళకు, రైతులు కానీ ఎవరైనా కానీ వాళ్ళకు సప్లై చేస్తున్నాం మేము. సప్లై చేసి అవి, ఎందుకంటే ఇంతకుముందు ఇక్కడ దొరికేటివి కావు ఇవి. ఇవి ఇంతకుముందు మేము హైదరాబాద్ నుంచి తెప్పించాము. ఈ హోటల్స్లలో కూడా వాళ్ళు బయట నుంచి తెచ్చుకుంటూ తెచ్చుకునే వాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు మేము పెట్టిన తర్వాత ఈ హోటల్స్ వాళ్ళు కూడా మా దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ హోటల్స్లో కూడా ఈ కంజుల రుచిని చూపిస్తున్నారు.
కంజుల మాంసంలో పోషకాహార గుణాలు ఎక్కువ. పైగా పక్షిజాతి మాంసం తింటే రోగాలు తగ్గుతాయని ప్రజల్లో నమ్మకం.
దాంతో జిల్లా కేంద్రంలో రెస్టారెంట్లలో కంజుల మాంసం తినడానికి పెద్ద సంఖ్యలో ఆసక్తి చూపుతున్నారు జనం. పండరీనాథ్ కంజులు ఒక బ్యాచ్ కోత దశకు వచ్చిందంటే చాలు షెడ్కు నేరుగా వ్యాపారులు వచ్చి కొనుగోలు చేసి తీసుకువెళ్తూ ఉంటారు. దాంతో కంజుల పెంపకం చేపట్టడం వల్ల డిమాండ్ అధికంగా ఉండటంతో భారీగా లాభాలను ఆర్జిస్తున్నారు ఈ రైతు.
చిన్నప్పుడు వీటిని మాకు ఆరు వ్యాక్సిన్స్ వేయవలసి వస్తాయి దీనికి. చిన్న చిన్నగా ఉన్నప్పుడు స్టేజ్లో ఆ దాంతో అవి కంట్రోల్ అవుతాయి దాన్ని వచ్చే డిసీజులు. ఒకవేళ ఆ తర్వాత కూడా ఇంకా దానికి ఏమైనా వస్తుందంటే ఈ యాంటీబయాటిక్స్, ఈ వెటర్నరీ డాక్టర్స్ సలహాతోని. కంజులు ఎక్కువ ఫీడ్ కూడా తీసుకోవు, తక్కువ ఫీడ్తోనే అవి పెద్దగా అవుతుంటాయి. తర్వాత ఈ కంజులు లాభదాయకమే, మనకు లాభదాయకం ఉంటాయి కాబట్టి వీటిని ప్రజలు కూడా ఎక్కువనే తినటానికి ఆసక్తి చూపుతున్నారు. యాభై రోజులలో మనకు వస్తుంది కోతకు. తక్కువ ఖర్చుతోని ఇది మనకు ఎక్కువ ఆదాయం వచ్చే రీతిలో ఉంది ఇది. దాన్ని బయట మార్కెట్లో మనం యాభై రూపాయలకు ఒకటి అమ్ముతున్నాము. దీంట్లో లాభం బాగానే ఉంటుంది.
అన్ని ఖర్చులు పోను కేవలం రెండు నెలలలోపు రెండు నుంచి మూడు లక్షల ఆదాయం వస్తోంది. కంజుల మాంసాన్ని విక్రయించడమే కాదు, నాలుగు నెలల్లో కౌజులు గుడ్ల దశకు వస్తున్నాయి. ఆ గుడ్లను హ్యాచరీస్లో పెట్టి కంజు పిల్లలను ఉత్పత్తి చేస్తున్నాడు. కంజుల పెంపకం వల్ల లాభాలను ఆర్జించడమే కాకుండా పిల్లలను ఇతరులకు సరఫరా చేయడం వల్ల అధిక ఆదాయం పొందుతున్నాడు. సాధారణంగా పెంచే బాయిలర్ కోళ్ల పెంపకం కంటే నాలుగు నుంచి ఐదు రెట్ల ఆదాయం అధికంగా వస్తుందంటున్నాడు ఈ రైతు. కౌజుల పెంపకానికి అయ్యే పెట్టుబడి కోసం పెద్దగా ఖర్చు చేయడం లేదు. అందుబాటులో ఉన్న సదుపాయాలతో కంజుల పెంపకం చేపడుతున్నాడు. దాంతో కంజుల పెంపకం మరింత లాభాలు ఆర్జించడానికి దోహదపడుతోందని రైతు పండరీనాథ్ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాడు. లాభాలు భారీగా వస్తూ ఉండటంతో కంజుల పెంపకాన్ని మరింత విస్తరించడానికి రైతు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటున్నాడు. పండరీనాథ్ యాదవ్ను ఆదర్శంగా తీసుకుని మరికొంతమంది రైతులు కౌజుల పెంపకం చేపట్టడానికి సిద్ధమవుతున్నారు.